Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe పెరుగు చద్ది లేదా దద్దోజనం. అమ్మవారికి ప్రీతికరమైన ప్రసాదాలలో ఒకటి దద్దోజనం. ఈ దద్దోజనాన్ని ఈజీగా పది నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఆదివారంలో బోనాల పండగను నిర్వహిస్తారు. ఈ బోనాల పండగకి ఈజీగా చేసుకునే ప్రసాదాలలో ఒకటి దద్దోజనం. ఈ దద్దోజనాన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్లో రైస్ని తీసుకోండి. ఈ రైస్ని ఒక కప్పు రైస్కి మూడు కప్పుల వాటర్ని వేసి ఉడికించి తీసుకోండి. ఇలా తీసుకున్న రైస్ను వెడల్పుగా ఉన్న బౌల్లోకి వేసుకొని ఆలు మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ అన్నం మెత్తగా అయ్యేంత వరకు చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉండండి. దద్దోజనానికి అన్నం మెత్తగా ఉంటేనే పెరుగు ఈజీగా రైస్లోకి కలిసిపోతుంది. అన్నం ఇలా మెత్తగా అయిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగును వేసి పెరుగు రైస్ కలిసేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. రైస్ కాస్త చిక్కగా అనిపిస్తే కొద్దిగా పాలను కానీ కాస్త వాటర్ని కానీ వేసుకొని కలుపుకోండి. ఇలా రెడీ అయిన రైస్ను బౌల్లోకి వేసుకొని రైస్ పై పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, మూడు తుంపిన ఎండుమిర్చి, పావు కప్పు వరకు కాజు, పావు కప్పు వరకు రౌండ్గా కట్ చేసిన పచ్చిమిర్చి తరుగును వేసి పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత మూడు రెమ్మల కరివేపాకు, ఐదు నుంచి ఆరు మిరియాలను కచ్చా పచ్చాగా దంచి పోపులో వేసుకోండి. మిరియాల పొడి వేసిన తర్వాత కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి చిటికెడంత ఇంగువను వేసి ఇంగువ కలిసేలా పోపుని ఒకసారి బాగా కలిపి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ బౌల్ పై ఇలా రెడీ అయిన పోపుని వేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దద్దోజనం రెడీ. పోపు వేసిన తర్వాత రైస్ పోపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. అంతే, ఎంతో ఈజీగా చేసుకునే దద్దోజనాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.